అమ్మవారి చేతిలో ఉన్నటువంటి ఐదు పుష్పబాణముల వంక చూసి ధ్యానం చేస్తే తన్మాత్రలు పోవు, కానీ ఎలా మారిపోతాయో తెలుసా అండి? ఇప్పుడు వాసన చూస్తాడు. దేన్ని వాసన చూడాలని కోరుకుంటుంది? ప్రతిరోజు తెల్లవారగానే ఒక్కసారి నిన్నను పూజ చేసినటువంటి సుగంధ పరిమళములు విరజల్లేటటువంటి పుష్పములు సంపంగి పూలు నా అమ్మ పాదముల మీద పెట్టాను. నిన్న ఉదయం నుంచి ఇవాళ ఉదయం వరకు అమ్మవారి పాదముల మీదే ఉండి తన ప్రాణం వదిలిపెట్టేసే ముందు రెక్కలు ఇలా ముడి చేసి తల వాల్చేసేటప్పుడు అమ్మవారి పాదముల మీద తల వాల్చేసింది. ఈ పువ్వు జీవితంలో ధన్యత పొందిందని ఇలా తీసి కళ్ళకద్దుకుని వాసన చూస్తే నలిగిపోయి వాడిపోవడంలో కూడా సుగంధ పరిమళములు వస్తుంటే అమ్మ పాదముల మీద లత్తుక అంటుకుని జన్మ ధన్యమైపోయిన పువ్వు అని నువ్వు తల మీద పెట్టుకుని ఎప్పుడెప్పుడు అమ్మ పాదముల మీద అర్చన చేయబడిన నిర్మాల్యాన్ని వాసన చూద్దామా అని నీకు తాపత్రయం వస్తే, ఎప్పుడెప్పుడు ఘంటానాదం చేస్తూ సాంబ్రాణి వేసి ఇంట్లో సాంబ్రాణి పొగల మధ్య కూర్చుందావా అని నీకు అనిపిస్తే నీ ముక్కుకు వాసన ఉన్నా నువ్వు లౌల్యమునకు గురి కాలేదు. అది ఈశ్వరారాధనకి పనికొచ్చింది. పువ్వు తీసుకొచ్చి సంపంగి పూలు ఇచ్చారు. అంతకుముందు ఏం చేసేవాడు? అవి వెంటనే దండ కట్టి చేతికి కట్టుకుని అనేవాడు. ఇప్పుడు దండ కట్టి పూర్వం పట్టుకొచ్చి భార్యకిచ్చి తల్లో పెట్టుకో అనేవాడు. ఇప్పుడు అంటున్నాడు, గబగబా స్నానం చేసి సంధ్యావందనం చేసుకున్నప్పుడు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తీసి, అమ్మా నీ అనుగ్రహంగా నా భార్య ఎప్పుడూ ఇలా పుష్పహారం పెట్టుకుని సువాసినిగా ఉండాలి, నా వలన జీవితంలో ధర్మపథంలో ఇద్దరం నడిచే అనుగ్రహం పొందాలి అని కళ్ళకద్దుకుని అమ్మవారి ప్రసాదమై తల్లో పెట్టుకో అంటున్నాడు. అప్పుడు పువ్వులు వాసన చూసావు, ఇప్పుడు వాసన చూసావు, ఇప్పుడు అమ్మవారి ప్రసాదం అని కళ్ళకద్దుకుని వాసన చూస్తున్నావు. ఇప్పుడు ఈశ్వర నిర్మాల్యంగా ఈశ్వరానుగ్రహంగా దాని వాసన చూస్తున్నావు. అప్పుడు కామదృష్టితో వాసన చూసావు, మారిందా లేదా తన్మాత్ర? అప్పుడు తిన్నావు, ఇప్పుడు తింటున్నావు రసేంద్రియం. అప్పుడు నీకోసమని తిన్నావు, ఇప్పుడు ఈశ్వర ప్రసాదమని ఏది తినే ముందైనా ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు అని తింటున్నాడు. ఆఖరికి ఇది ఎంత అలవాటుకి వెళ్ళిపోయింది, టాబ్లెట్ వేసుకుంటున్నాడు. అలవాటు మీద ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు అని నోట్లో వేసుకుంటాడు. అలవాటు, అలా అనకుండా వేసుకోలేడు. ఏది లోపలికి వెళ్ళినా అలా అని వేసుకుంటాడు. ఇది పైకి అనక్కర్లేదు, లోపల నడిచేస్తుంటుంది. అంటే ఆయన తిన్నదంతా ప్రసాదమే తింటాడు. ఇప్పుడేమైంది? ఆయన జీవితం అభ్యున్నతి వైపు వెళ్ళిపోయింది. ఆయన పూర్వం స్పర్శ సుఖం కోసం వెంపర్లాడేవాడు, ఇప్పుడు వెంపర్లాడుతున్నాడు. ఏ స్పర్శ సుఖం కోసం?
ఎప్పుడెప్పుడు గురువుగారి పాదాల మీద నా తల పెడతాను, ఎప్పుడెప్పుడు గురువుగారి పాదాల మీద నా నుదురు తగిలితే ఆ మహానుభావుడు నడిచినటువంటి నడత, ఆ మహానుభావుడు చేసినటువంటి ఉపాసన, ఆయన అనుగ్రహం, ఆయన నాడీమండల కేంద్రాలన్నీ ఆ పాదాల్లో ఉన్నాయి. ఆ భక్తి నాకు కూడా కలగాలి, అందుకని నా తల ఆయన పాదాలకి తగలాలని వినయంతో వంగి తల తీసుకెళ్లి పాదాలకి తగిలిస్తున్నాడు. పూర్వం ఇలా అనేవాడు, ఇప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళి వంగి తల తగిలేటట్టు నమస్కరిస్తాడు. గుంటూరులో హరిప్రసాద్ గారు ఉన్నారు మహానుభావుడు. మనకి వెంకటాచల వైభవం అయిపోయిన తర్వాత ఆఖరి రోజున ఇక్కడ నారాయణ సేవ చేశారు. వారు విపరీతమైన నడుం నొప్పి, బెల్ట్ కట్టుకుంటారు, ఇలా వంగలేరు. నేను నాతో పాటు వచ్చిన వారు అప్పుడు మన మోహన్ రావు గారు వచ్చారు, తెల్లబోయాం. ఇలా మామూలుగా వంగలేని వ్యక్తి దేవాలయంలోకి వెడితే అసలు ఇలా నిలబడింది ఎన్ని మాటలో మీరు లెక్కెట్టాలి. ఎప్పుడూ ప్రణిపాతం చేస్తూనే ఉంటారు, అడుగడుక్కి ప్రణిపాతం చేస్తారు. ఎందువల్ల? ఆ వినయం. అమ్మో నా తండ్రి, నా తండ్రి, పెద్దలు తిరిగిన ప్రదేశం, వంగి నమస్కారం చేస్తూ ఉంటారు. ఇప్పుడేమైంది? వినయం, విపరీతమైన వినయం, విపరీతమైన భక్తి. ఇప్పుడు ఎప్పుడు భగవంతుని యొక్క పాదస్పర్శ, ఆయన చెయ్యి తన తల మీద తగలాలన్న కోరికే, పెద్దల యొక్క చెయ్యి తగలాలన్న కోరికే, పెద్దల పాదములు తగలాలన్న కోరికే, పెద్దల పాద సంవాహనం చెయ్యాలన్న కోరికే. ఇప్పుడేమైంది? స్పర్శేంద్రియం ఈశ్వర సేవలోకి మారింది. ఇప్పుడేమంటున్నాడు? నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులన్ నీ పేరన్ పనిచేయు హస్తయుగమున్ నీ మూర్తిపై చూపులున్ నీ పాదంబుల పంత మృక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరజపత్రేక్షణ అంటున్నాడు. ఇక్కడ రావాలి మార్పు. ఇక్కడ మార్పు వస్తే అది గొప్ప. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు. పూర్వం నా స్నేహితుడు లవకుశ సినిమా మేమిద్దరం చదువుకుంటున్నప్పటి నుంచి కలిసి చూసాం. ఇప్పుడు కోటి రూపాయలు తీసుకొచ్చి మీరు టీపై మీద పెట్టి లవకుశ సినిమా నువ్వు పూర్తిగా చూడంటే అతను చూడలేడు. ఎందుకు చూడలేడో తెలుసా అండి? లవకుశ సినిమా పెట్టిన తర్వాత ఆ సినిమా నడుస్తుంటే నాదు జపము తపము నా కావ్యమ్మె వృధయగునమ్మా అని రామచంద్రమూర్తి అంటే అమ్మా సందేహింపకుమమ్మా, ఆ రామచంద్రుడు అన్న వాల్మీకి పాత్రని చూసి ఆ రాముడి పాత్ర గురించి ఆ శ్లోకం వినేటప్పటికీ అతని కళ్ళు వర్షించేస్తాయి, అతని ముక్కులు కారిపోతాయి, కారిపోయి తలపోటు వచ్చేస్తుంది. తలపోటు వచ్చేసి ఇంకా తలపోటుతో చూడలేక కట్టేస్తాడు.
కోటి రూపాయలు ఇవ్వండి, అతను పూర్తిగా చూడలేడు ఆ సినిమా. ఎందుకు చూడలేడంటే ఆ ఉద్వేగాన్ని పొందేస్తాడు. ఏ అంతకుముందు ఎందుకు చూడగలిగాడు, ఇప్పుడు ఎందుకు చూడలేకపోతున్నాడు అంటే ఇప్పుడు చూస్తున్న కళ్ళు మామూలుగా చూడటం లేదు. ఆ చూపులలో పాత్ర కనపడదు, సీతమ్మ కనపడుతుంది. ఆ చూపులకి రాముడే కనపడుతూ ఉంటాడు, ఆ చూపులకి లవకుశులే కనపడుతుంటారు, భావోద్వేగాన్ని పొందుతుంటాడు. అది రసహృదయం, అది పండిన పంట కలిగిన చేను. అక్కడ తేనె కలిగిన పువ్వు ఉంది. అక్కడే ఈశ్వరుడు భ్రమర రూపంలో ఎప్పుడూ తిరుగుతుంటాడు. ఆ తేనె కోసమే తిరుగుతాడు, ఆ వెన్న కోసమే కృష్ణుడు ఆ గుండెల్లో కూర్చుని ఉంటాడు. ఇదే శంకర భగవత్పాదులు భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయుతో మస మహాసితవపు పంచేషు నాచాధృత సత్పక్ష సుమనోవనేషు న పునః సాక్షాన్మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు అంటారు. కాబట్టి పంచతన్మాత్ర శాయక, అమ్మవారి అనుగ్రహం ఉంటే ఈ ఐదు తన్మాత్రలు లౌకికంగా తిప్పడానికి బదులు ఇప్పుడు అనుభవిస్తాడు. అమ్మవారి అనుగ్రహంగా జీవితాన్ని పండించుకుంటాడు. ఈ నాలుగు మార్పులు రావడమే జీవితానికి ప్రధానం. ఇవి ఎప్పుడు వస్తాయి? అమ్మవారి కాంతి మీద పడి అమ్మవారి చేతులు అమ్మవారి ఆయుధాలు దర్శనం చేస్తే, ధ్యానం చేస్తే ఈ మార్పు రావడానికి ఆవిడ పట్టుకుంది తప్ప ఏదో పట్టుకోవాలని పట్టుకున్నది కాదు. ఇది ఆవిడ కారుణ్యం. ఇది తెలుసుకో అని చెప్పడం లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ నామాలు. ఒక ఊళ్ళో ఒక ఆయన ఉండేవట. ఆ ఊరి పేరు ఏమిటండి మీ ఊరి పేరు అని అడిగారు అనుకోండి, నక్క నక్కగోతుల అగ్రహారం అని పేరు దానికి. నక్కగోతుల అగ్రహారంలో ఉంటున్నామండి, నక్కగోతుల అగ్రహారంలో ఉంటున్నామండి అని. ఒకసారి ఈయన ఏం చేశాడంటే పెళ్లి మాటల కోసమని ఈ ఊరి నుంచి ఇంకో ఊరు వెళ్ళాడు. ఆ ఊళ్ళో వెడితే ఆ ఊళ్ళో ఏదో మంచి సంబంధం కలిసి వచ్చింది. వాళ్ళు మీరు ఏ ఊళ్ళో ఉంటున్నారు అని అడిగారు. నక్కగోతుల అగ్రహారం అంటే వీళ్ళు వీడు నక్కజిత్తులు లాంటి వాడేమో అలాంటి ఊళ్ళో ఉన్నాడంటే అనుకుంటారేమో అని ఆయన అన్నాడు, జంబుకారంధ్ర అగ్రహారం అన్నాడు. అంటే వాళ్ళు అబ్బా ఎంత గొప్ప అగ్రహారం అండి అంటే బాగా వేదం చదువుకున్న వాళ్ళు ఉంటారేమో అక్కడ. అవునండి, చాలా మహాపురుషులందరూ ఉంటారు, అందుకనే దానికి అటువంటి పేరు వచ్చింది అని జంబుకారంధ్ర అగ్రహారం. ఇదేంటి పెళ్లి కుదిరిపోయింది, అంతా అయిపోయింది, ఓసారి మీ ఊరు వద్దాం అనుకుంటున్నామండి, రండి తప్పకుండాను. ఎక్కడ మీ ఊరు? ఏం లేదండి, కాకినాడ వచ్చేసి కాకినాడ నుంచి మీరు బస్సు చూస్తే ఏదో ఈ ఫలానా చోటుకి వెళ్ళే బస్సు ఉంటుంది, కండక్టర్ని అడగండి ఎక్కించుకుంటాడు. కండక్టర్ దగ్గరికి వెళ్ళి అంటే జంబుకారంధ్ర అగ్రహారం, ఆ ఊరి బస్సు ఎప్పుడు వెళ్ళలేదన్నాడు. అందులో సంస్కృత పండితుడు కూర్చున్నాడు. ఆయన అన్నాడు, ఏ ఊరు అన్నాడు. జంబుకారంధ్ర అగ్రహారం అన్నాడు. ఎవరి కోసం అన్నాడు. ఫలానా ఆయన కోసం. ఓహో, పెళ్లి కుదిరింది ఈ మధ్య మీ వాళ్ళతో నేనేంటి? ఆయన నవ్వుకున్నాడు. ఇలా చెప్పాడు అనమాట, జంబుకం అంటే నక్క, రంధ్రం అంటే గొయ్యి, నక్క గోతుల అగ్రహారం అనండి ఈ బస్సు ఎడుతుంది అన్నాడు. జంబుకారంధ్ర అగ్రహారమే నక్కగోతుల అగ్రహారం. మనం రోజు అనుభవిస్తున్న తన్మాత్రలే శబ్దస్పర్శ రసరూప గంధములు. అవి ఆ పేరుతో చెప్తే ఏమిటో అనుకుంటాం. అవే మనం రోజు అనుభవిస్తున్న సుఖాలు. అవే అమ్మవారు పట్టుకున్న ఐదు బాణాలు.